శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. జై శ్రీకృష్ణ పరమాత్మ. అందరికీ నమస్కారం. ఈరోజు నేను భగవద్గీతలో 12వ అధ్యాయం 2వ శ్లోకం మరియు తాత్పర్యం వివరిస్తాను. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుతో ఏమంటున్నాడంటే, ఎవరైతే విశ్వరూపునైన నాయందు మనసు నిలుపుతారో, ఎవరైతే నిశ్చలమైన భక్తితో నన్ను పూజిస్తారో, ఎవరైతే దృఢమైన విశ్వాసంతో నన్ను ఉపాసిస్తారో అలాంటి భక్తులు సర్వశ్రేష్ఠులని నా చేత పిలవబడతారు. జై శ్రీకృష్ణ పరమాత్మ.